Hi friends, welcome to our channel. ఇంకా బిగ్ బాస్ లైవ్లో అయితే ఒక సంఘటన చోటు చేసుకుంది. నబిల్ ఇంకా ఓం ఆదిత్య అయితే ఒక కాడ కూర్చొని నిఖిల్ గురించి అయితే మాట్లాడుకుంటున్నారు. ఇంకా ఆదిత్య ఓం నిఖిల్ గురించి ఇలా అంటాడు, నిఖిల్ చాలా మంచోడ్రా, నేను సీత వాళ్ళ క్లాన్లో నుంచి వెళ్ళిపోయి చాలా మంచి పని చేశాను. ఎందుకంటే నేను సీత వాళ్ళ క్లాన్లో ఉన్నప్పుడు నాకు ఎలాంటి టాస్క్ ఆడడానికి ఇవ్వలేదు, నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు. కానీ నిఖిల్ మాత్రం వెళ్ళిన తర్వాతనే సెకండ్ థర్డ్ టాస్కే నాకు ఇచ్చేసిండు. నాకు రోల్ బేబీ రోల్ టాస్క్లో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఛాన్స్ ఇచ్చిండు. ఇంకా నేను ప్రూవ్ చేసుకున్నాను కూడా. నేను ఆ టాస్క్లో గెలిచి చాలా మంచి పని చేశాను. ఎందుకంటే నిఖిల్ ఇచ్చిన ఆపర్చునిటీని నేను ప్రూవ్ చేసుకున్నాను అంటూ నిఖిల్ గురించి చెప్పాడు. అదే కాదు, సీత లాంటి అమ్మాయి ఎక్కడా ఉండొద్దు, ఎందుకంటే సీత నాకు ఒక్క ఛాన్స్ కూడా ఇయ్యలేదు. ఒకరు ప్రూవ్ చేసుకోవాలి అంటే ఏదో ఒకసారి ఆపర్చునిటీని ఇవ్వాలి. నాకు ఆమె ఒక్క ఆపర్చునిటీ కూడా ఇవ్వలేదు. ఇంకా డాగ్ సెల్లర్ టాస్క్లో నా కాడికి వచ్చి ఎవరు కూడా డాగ్ కొంటావా అని అడగలేదు. కానీ నిఖిల్ మాత్రం నాకు అడిగాడు. నా కాడికి వచ్చి నిఖిల్ మాట్లాడాడు. ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా నాతోని నిఖిల్ మాట్లాడాడు రా కరెక్ట్ టైంకి. ఎవరైతే కరెక్ట్ టైంకి మాట్లాడతాడో వాడు మంచోడురా. ఇంకా నిఖిల్ క్వాలిటీస్ ఈ హౌస్లో ఎవరికి లేవురా, వాడు చాలా మంచోడు అంటూ నిఖిల్ గురించి అయితే చాలా మంచి మాటలు చెప్పాడు నబీల్ దగ్గర. ఇంకా అదే కాదు, నేను నిఖిల్ క్లాన్లో ఉన్నప్పుడు నేను టాస్క్ ఆడేటప్పుడు వాడు నన్ను చాలా మంచిగా ఎంకరేజ్ చేశాడు. నిజంగా వాడి క్వాలిటీస్ నాకు చాలా మంచిగా నచ్చాయి. ఒక పర్సన్కి ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ వాళ్ళు నాకు కనిపిస్తున్నాయంటూ నిఖిల్ గురించి అయితే ఒక రేంజ్లో చెప్పాడనే చెప్పాలి. నిజంగా ఆదిత్య చెప్పింది నిజమో లేదో కమెంట్ చేసి తెలియజేయండి. నిజంగానే నిఖిల్ మంచోడా లేదా అలా యాక్టింగ్ చేస్తున్నాడా కమెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.